హాయ్ ఫ్రెండ్స్, చూడండి, ఒక పంటే అదిగో ఇదిగో అనుకుంటే మళ్ళీ పత్తి వేసిన చేను మళ్ళీ దున్నిచ్చి లోటా మటర్ వేసి చూడండి, ఇదిగో మొక్కజొన్న వేసాడు ఎవరైనా. అస్సలు చూడండి ఎలా ఉందో చేను మొత్తం భలేగా ఉంది అసలు. బోదులు కొట్టించి ఆ పక్క ఈ పక్క అటొక సాలు ఇటొక సాలు వేసి వేసాడు మొక్కజొన్నకి. అసలు అబ్బా, ఆ దగ్గర నీళ్ళు పెడితే ఇదరికి వస్తున్నాయి. ఇగో చూడండి ఎలా వచ్చినాయి నీళ్ళు. ఇది మాత్రం ఈయన మహా తెలివిమంతుడు. ఒక పంటే కుర్ర మొర్ర అనుకుంటే ఇక్కడ రెండో పంట కూడా వేసేసి, నీళ్ళు అనుకూలంగా ఉంటే ఏ పంట అయినా వేసుకుంటాక మనకు ఆస్కారం ఉండిద్ది. కానీ నీళ్ళు లేకపోతే ఈ పంట ఎత్తాకి కుదరదు. ఫ్రెండ్స్, ఇదిగో చూడండి ఎలా ఉందో. కానీ బాగా నచ్చింది నాకు ఇది రెండో పంట.